నమస్తే అందరికీ. మన రాష్ట్రంలో అన్నదాత సుఖీ పథకం లబ్ధి పొందాలంటే కనుక రైతులు కొన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకోవాలి. ఆ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకునేటప్పుడే మీకు అమౌంట్ అనేది పడుతుంది, లేకుంటే పడదు. ఓకేనా? లేదంటే ఒక్కసారి మీరు మొత్తం అన్నీ క్లియర్ చేసుకున్నారంటే కనుక మళ్ళీ మీరు కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి మీకు అమౌంట్ పడిందంటే కనుక ఎప్పుడన్నా బటన్ నొక్కిన వాళ్ళు అమౌంట్ అనేది పడుతూనే ఉంటుంది. కాబట్టి ముందు స్టేటస్ అనేది అన్ని స్టేటస్ చెక్ చేసుకోండి. ఓకేనా? అది ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏం కదా అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. అయితే ముందుగా మీరు గ్రామ వార్డు సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారో లేదో చూసుకోండి ఫస్ట్. అది మోస్ట్ ఇంపార్టెంట్. అది లేకుంటే కాదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓకేనా? రెండోది వచ్చేసి భూమి. మీ భూమి వచ్చేసి ఆన్లైన్లో ఉందో లేదో చూసుకోండి. ఆన్లైన్లో లేకుంటే రాదు, ఆన్లైన్లో ఉంటే వస్తుంది. కానీ ఆన్లైన్లో ఉందంటే కనుక మీ పాస్బుక్కు, మీ పొలం పాస్బుక్కు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అర్థమవుతుందా? ఆధార్ కార్డు లింక్ ఉండాలి. టు సెల్ నెంబర్ లింక్ ఉన్నా పర్వాలేదు, సెల్ నెంబర్ ఉన్నా లేకున్నా ఏం కాదు, సెల్ నెంబర్ కూడా లింక్ ఉంటే బాగుంటుంది. ఓకేనా? ఆధార్ కార్డు లింక్ ఉండాలంటే కనుక ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సి రెండు విషయాలు. ఒకటి ఓల్డ్ పాస్బుక్, స్క్రీన్ పైన ఇచ్చిన చూసుకోండి. ఓల్డ్ పాస్బుక్ దీనికి సాధ్యమైనంత వరకు ఉండదు, కొన్ని బుక్కులకు ఉంటుంది, కొన్ని బుక్కులకు ఉండదు. ఓకేనా? ఇంకోటి కొత్తగా ఈ పాస్బుక్ ఉంది కదా, వాటికి ఉంటుంది. ఆల్రెడీ వాటికి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది, సెల్ నెంబర్ లింక్ ఉంటుంది. ఓకేనా? కాబట్టి పాత పాస్బుక్, ఓల్డ్ పాస్బుక్ ఏదైతే ఉందో వాటికి కొన్ని పాస్బుక్లకు ఉన్నాయి, కొన్ని పాస్బుక్లకు లేవు. కాబట్టి వాటికి cell number, Aadhaar number link చేసుకోండి. ఈ సచివాలయానికి వెళ్ళినారంటే కనుక దానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఓకేనా, దానికి సంబంధించినటువంటి వన్ బి పొలం పాస్బుక్ అని సబ్మిట్ చేసి వాళ్ళు బయోమెట్రికేషన్ అంటే రైతులు బయోమెట్రికేషన్ అంటే ఈజీగా పని అయిపోతుంది. ఇది ఒక ప్రాసెస్. దీనికి స్టేటస్ మీరు చెక్ చేసుకోవాలంటే కనుక నేను స్క్రీన్ పైన ఇస్తున్నా. ఓకేనా? స్క్రీన్ పైన ఇచ్చాను, ఒకసారి బాగా చూడండి. మీ భూమి dot A P dot G O V G O V dot in ఈ వెబ్సైట్ కొట్టండి. కావాలంటే లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి టచ్ చేయండి. ఓకేనా? అక్కడ టచ్ చేసిన తర్వాత కింద లాస్ట్న మీకు అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే కనుక గూగుల్ క్రోమ్లో వెళ్ళి దీన్ని టచ్ చేస్తారు కదా, సైడ్కు డెస్క్టాప్ మోడ్ అనేది తీసేయండి. డెస్క్టాప్ మోడ్ అనేది టిక్ మార్క్ ఉంటుంది కదా, టిక్ మార్క్ అనేది తీసేయండి. అప్పుడు మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది, లేకుంటే కాదు. ఓపెన్ అయిన తర్వాత కింద ఆధార్ లింక్ స్టేటస్ అని ఉంటుంది, టచ్ చేయండి.
చేసిన తర్వాత మీకు వివరాలు అనేది దాంట్లో మీ జిల్లా, మీ మండలము, మీ ఊరు అన్నీ ఓపెన్ అవుతాయి. ఓకేనా? చూడండి, నాకు ఓపెన్ అయినాయి. జిల్లా, మండలము, గ్రామము, ఖాతా నెంబర్ లేదా ఆధార్ నెంబరు టైప్ చేసినారంటే కనుక లింక్ అయిందో లేదో చూపిస్తుంది. అర్థమవుతుందా? ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఒకటి, ఇంతకు ముందుకు మీ భూమి ఆన్లైన్లో ఉందే లేదో చెప్పినాను కదా, అది కూడా పైన చూడండి, మీ భూమి గ్రామం వన్ బి ఉంది కదా, ఇక్కడ ఇక్కడ టచ్ చేసిన అంటే కానీ మీ భూమి ఉందే లేదా ఆన్లైన్లో అది కూడా చెక్ చేసుకోవచ్చు. జిల్లా, మండలము, గ్రామము, ఆర్వార, అడంగల. ఓకేనా? వన్ బినా అడంగల, ఏది కావాలంటే అది. ఇట్లా మనం టైప్ చేసినామంటే కనుక మీ భూమి ఆన్లైన్లో ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఇంకోటి, అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నాయంటే కనుక మీరు స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, చాలా వీడియోలో చెప్పాను, ఈ రైతు భరోసా అన్నదాత సుఖీ పథకం స్టేటస్ అనేది ఇంతకుముందు చెప్పాను కాబట్టి ఆ విధంగా వెళ్ళి చెక్ చేసుకోండి. కావాలంటే వీడియో అది కూడా లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఫస్ట్ ఆధార్ నెంబరు కింద క్యాప్చర్ కొట్టినామంటే కనుక మీ పేరు డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. అర్థమవుతుందా? ఏదైనా రిమార్క్ ఉంటేనే కనుక అక్కడ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు కదా, విఏఏ, వాళ్ళ దగ్గర నుంచి పెండింగ్ లిస్ట్లో ఉన్నటువంటి అన్ని ఎంఆర్ఓ లాగిన్లకి అయితే వెళ్తున్నాయి. ఓకేనా? వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే కనుక చనిపోయిన వారిని డిలీట్ చేస్తున్నారు. ఇంకా కొన్ని మిస్టేక్ ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళందరినీ ఎంఆర్ఓ లాగిన్లకి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ముఖ్యమైన అంశాలు అనేది చెక్ చేసుకోండి. ఫస్ట్ మీ భూమి ఆన్లైన్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఆన్లైన్లో ఉందంటే కనుక మీ పొలం పాస్బుక్కు ఆధార్ కార్డు లింక్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగనే వచ్చేసి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉందా లేదా చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలా విషయాలన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు అన్నదాత సుఖీ పథకం మీద స్టేటస్ అని చెక్ చేసుకోండి. అక్కడ మీకు ఏం రావాలి, ఎంఏఓ మండల అగ్రికల్చర్ ఆఫీసులో అప్రూవ్డ్ అని రావాలి. అప్పుడు మీకు అమౌంట్ అనేది పడుతుంది. ఇవన్నీ ఓకే, కానీ ఒక్కటి చాలా జాగ్రత్త, మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అన్నీ బాగున్న అన్నీ ఓకే అయిన తర్వాత అది మిస్టేక్ అయిందనుకో అమౌంట్ పడదు. మళ్ళీ మీకు అమౌంట్ పడాలంటే కనుక చాలా కష్టం. మీరు సచివాలయానికి వెళ్ళి ఆధార్ కార్డుకు లింక్ అయిందో లేదో చెక్ చేసుకుంటే మీ ఆధార్ కార్డు ఇచ్చామంటే ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో అది యాక్టివేషన్లో ఉంటుంది. అర్థమవుతుందా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక అదొకటి ఒక ఎత్తు. ఖచ్చితంగా ఆధార్ కార్డుకు లింక్ అనేది ఉండాలి, లేకుంటే అమౌంట్ అయితే పడదు. వాళ్ళు బటన్ నొక్కిన తర్వాత అమౌంట్ పడలేదంటే కనుక ఈ కారణం కూడా ఉండొచ్చు. ఓకేనా? ఇవి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఓకేనా? వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయం మీద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.